మైఖేల్ జాక్సన్ తెలుసా మీ అందరికి మైఖేల్ జాక్సన్ ఈజ్ కింగ్ ఆఫ్ పాప్ పాప్ కింగ్ అతను పాటలు పాడతాడు అతను వస్తే వేల లక్షల మంది జనాలు సోషల్ మీడియా లేకుండానే ఇరవై ఐదు లక్షల మంది జనాలు కూర్చోబెట్టిన ఒకే ఒకటండి పాప్ సింగర్స్ ఆయన కొట్టు లేడు మైకేల్ జాక్సన్ ఈ మైకేల్ జాక్సన్ కి ఒక డ్రీమ్ ఉందండి ఆ డ్రీమ్ ఏంటంటే నూట యాభై ఏళ్ళు పథకాలు అనే డ్రీమ్ ఉంది అతనికి ఏంటండి బతకాలి నూట యాభై నూట యాభై ఏళ్ళు బ్రతకాలనే ఒక డ్రీమ్ తోనండి పదిహేను మంది డాక్టర్లను అపాయింట్ చేసుకున్నాడు ఆయన ఇంట్లో ఆయన పదిహేను మంది డాక్టర్లని ఎలా తెలుసా వాళ్ళు మైకేల్ జాక్సన్ పొద్దున లెగవంగాలనే ఆడి పాచినోరును కూడా వీళ్ళే దోగుతారు వాళ్ళ ఆయన దోగని ఎందుకంటే మరి ఎక్కడైనా మన హడావుడు ఎక్కువ కదా మన తిండి ఆరాటం ఎక్కువ కదా మనం కొంతమంది చూడండి సిగ్గులు అక్కడ మొహం కడుక్కొని తినేస్తంటారు మన అసలు ఏం చేయాలి కొంతమంది మొహాలు కడుక్కారండి లెగవంగాల్ని ముందు వేసేటమే తర్వాత గడుపుతారు మొహం ఇదే విచిత్రం కానీ మైఖేల్ జాక్సన్ ఎలాంటి వాడు తెలుసా తన లెగవంగాల్నే ప్రపంచంలో ఎవడు వాడిన ఒక కెమికల్ని తీసుకొని వచ్చి ఆ పళ్ళన్ని డాక్టర్లే శుభ్రంగా క్లీన్ చేస్తారు అతను నూరు తెరిచి అతను పడుకోబెట్టి ఎందుకు అంటే ఈ మౌత్ లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా అట ఆయుష్ కాలాన్ని తగ్గించిద్దట అందుకని అసలు ఫామ్ అవ్వకుండా చూస్తారు బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు అంతే కదండి పొద్దున్నే లెగవంగాల్ని ఇద్దరు డాక్టర్లు అటొక కాలు ఇటొక కాలు పెట్టుకుని గోరులో ఉన్న మట్టి మనందరూ గోరులో మట్టి వస్తుంది కదా ఆ గోరులో ఉన్న మట్టిని తీయటానికి ఇద్దరు డాక్టర్లు స్పెషలిస్టులు మరి ఆడేం గనులు దూతున్నాడు నాకు అర్థం కాదు ఆ మట్టి తీయటానికి ఇద్దరు డాక్టర్లు అటండి ఆ గోరులో మట్టి దాని మీద కెమికల్ పసా పసాల చల్లి ఆ మట్టిని అలా తీసేస్తారు అటుకాలకి ఇటుకాలకి చుండ్రు పొద్దున్నే తలకాయ కుక్కువ డాక్టర్ వస్తాడు వాడు తలకాయ అంతా ఎత్తుకుతాడు ఏదో వేటకాడ ఎతికినట్టు వెతికి ఆ పేలు పొరపాటునున్న చుండ్రు పొరపాటునున్న ఆ లోపల దుమ్ము పొరపాటు ఉన్న అప్పటికి తీసేస్తారండి ఏ రోజు కారణం తీసేస్తారండి ముక్కును క్లీన్ చేసేవాడు మూతిని క్లీన్ చేసేవాడు వాడు ఏమైందంటే నూట యాభై నేను ఎలాగైనా సరే దట్స్ మై డ్రీమ్ అన్నాడు అతను స్టేట్మెంట్ ఇచ్చా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను నూట యాభై బతకాలని నాకు అని ఎన్నో కష్టాలు పడ్డాడు వేల కోట్లు ఒక పాట పాడి స్టేజ్ మీద ఊరు ఊర్ రూతలుగిపోయేది యూరప్ అంతా ఊర్ రూతలోకిపోయేది ప్రపంచం అంతా వేల కోట్ల రూపాయలు డబ్బులు మూడిగాయి లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు అతను కానీ చివరికి లేదు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న చివరికండి ఇంకో విచిత్రం ఏంటంటే స్నానం చేయడానికి నీళ్లు కూడానండి ఏ టెంపరేచర్ పెడితే ఆ టెంపరేచర్లో పెట్టరండి ఇప్పుడు మీరు నేను ఉన్నాం మనం వాళ్ళం గోరుతో చూసుకుంటా వెసేద్దాం అనుకొని గోరు వెచ్చదాన లూక్ వామ్ వాటర్ అంటారు అలా చూసుకుని చేసేస్తాం మన అందరం కానీ అతను అలా కాదు వాళ్ళ దగ్గర పరికరాలు ఉంటాయి కరెక్ట్ గా ఒక హెల్తీ టెంపరేచర్ ఎంతో ఆ పరికరంలో చెక్ చేసి కరెక్ట్ గా ఆ టెంపరేచర్ దగ్గర ఆపి అప్పుడు స్నానం చేపిస్తారు అతను ఇన్ని ప్రయత్నాలు చేశాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని ఇంతమంది డాక్టర్లను చుట్టూరు పెట్టుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడే నూట యాభై ఏళ్ళు బ్రతకాలని పట్టుమని యాభై రెండేళ్లకు చచ్చిపోయాడు ఇది అంటారు కదా ఇంత బతుకు బతికి ఇంటే చచ్చినట్టు ఎంతమంది డాక్టర్లు మనకి మనకి ఇతని జీవితాన్ని చూసినప్పుడు మనకి ఏమర్థం అవుతుంది నువ్వు లక్షల కోట్లు సంపాదించవచ్చు డబ్బుతో ఆరోగ్యాన్ని కొనుక్కుందామని ఎన్ని పాటలు ఒరే నేను తలుచుకుంటే సగం కూడా నిన్ను బతక నేను అన్నేశాడండి దేవుడు మన జీవితాన్ని కూడా అంతే వాళ్ళే పోయారు మనం ఎంత చెప్పండి అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళే పోయారు ఇప్పుడు మీలో చాలా మంది యాభై ఏళ్ళ కంటే పైబడినోళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ యాభై ఏళ్ళ కంటే పైబడినోళ్ళు మీరు ఎవరు మరి ఇన్నిసార్లు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల మనం ఎవరూ ఆ తీసుకున్నంత జాగ్రత్తలు మన శరీరం పట్ల తీసుకోవాలి కానీ ఎందుకు బ్రతుకున్నాం మనందరం ఇప్పటిదాకా అంటే మనం తీసుకునే వైద్య సలహాల వల్ల కాదు మనం తినే తిండి వల్ల కాదు మనందరం నేటికి బ్రతుకున్నామంటే మనకి ఎవరు పెట్టిన భిక్ష సర్వోన్నతుడైన దేవుడు మనకు ఒక ఆయుష్ రేఖను గీశాడు ఆయుష్ కాలాన్ని నియమించాడు ఆ మహానుభావుడు మీరు ఆధారపడి బ్రతకండి